రెండు మిత్రులారా, అందరికీ జై భీములు. రేపు పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం పది గంటలకు శ్రీకాకుళం జిల్లా సరుబుజ్జిలి మండలం పాలవలస దంతపురి ప్రసిద్ధి పుణ్యక్షేత్రంలో నవభారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ రూపశిల్పి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి శిలా విగ్రహాన్ని మరి ఈ గ్రామంలో చెందినటువంటి ఈ గ్రామస్తులందరూ కూడా మరి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ పాలవలస గ్రామానికి చెందినటువంటి కొంచాడ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ విగ్రహాన్ని ఇక్కడ నెలకొల్పుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి రేపు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ ధమ్మదీక్ష దినోత్సవం సందర్భంగా ఈ బౌ ప్రసిద్ధి బౌద్ధ క్షేత్రంలో ఆ మహనీయుని విగ్రహావిష్కరణతో పాటు బౌద్ధ సమ్మేళనాన్ని కూడా నిర్వహించడానికి మరి నిర్వహణ కమిటీ తలపెట్టడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఈ విగ్రహావిష్కరణ మరియు బౌద్ధ సమ్మేళనానికి సంబంధించినటువంటి పనులను, ఏర్పాట్లను పరిశీలించడానికి పెద్దలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ చరిత్రాత్మకమైనటువంటి ప్రదేశంలో, ఈ ప్రసిద్ధి బౌద్ధ క్షేత్రంలో ఆ మహనీయుని యొక్క అరవై తొమ్మిదవ బౌద్ధ ధమ్మదీక్ష దినోత్సవం సందర్భంగా ఆ మహనీయుని విగ్రహావిష్కరణ మరియు బౌద్ధ సమ్మేళనాన్ని నిర్వహించబోతున్న ఆ కార్యక్రమానికి పెద్దలు మన మాజీ ద్రవిడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు అయినటువంటి ప్రొఫెసర్ కెఎస్ చలం గారు, మరి అదేవిధంగా శ్రీగా హైదరాబాద్ నుండి ప్రముఖ బౌద్ధ ఉపాసకులు అంబేద్కర్ వాది పిఎస్ఎన్ మూర్తి గారు, కేకే రాజా గారు, మరి సిద్ధోజీరావు గారు మొదలగు పెద్దలందరూ కూడా వస్తారు. మరి వారితో పాటు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు కూడా మేము పిలిచాము, వాళ్ళందరూ కూడా వస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ పరిసర ప్రాంతాలకు చెందినటువంటి ప్రజలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో వందలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను శ్రీకాకుళం జిల్లా దళిత ఆదివాసీ బహుజన సంఘాల జేఏసీ పక్షాన, అదేవిధంగా మరి ఏదైతే మన పాలవలస గ్రామం దంతపూరి పాలవలస ఈ అంబేద్కర్ విగ్రహ నిర్మాణ కమిటీ తరపున కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.